Welcome to MASS TV. Vinayaka Chavithi మహోత్సవాల సందర్భంగా భారీ అన్నదానాన్ని చేపట్టడం జరిగిందని Kakinada mini goods auto owners driver welfare association అధ్యక్షులు వెలుగుబంటి వెంకటరమణ పేర్కొన్నారు. Kakinada mini goods auto owners drivers welfare association ఆధ్వర్యంలో భారీ అన్నదానం చేపట్టడం జరిగిందని అధ్యక్షులు వెలుగుబంటి వెంకటరమణ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ వార్పు రోడ్డులో Kakinada mini goods auto owners drivers welfare association ఆధ్వర్యంలో అన్నదానాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు గదుల సాయిబాబా ఆధ్వర్యంలో అన్నదానాన్ని చేపట్టడం జరిగిందన్నారు. 30 సంవత్సరాల నుంచి అన్నదానం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. 13 సంవత్సరాల అధ్యక్షులుగా పనిచేసిన అసోసియేషన్ ని అభివృద్ధి పరచడం జరిగిందని, మరోసారి ఎమ్మెల్యే కొండబాబు సహకారంతో మరోసారి అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో vice president Veera Venkata Satyanarayana, secretary Chatla Gurumurthy, joint secretary Medasani Raja, treasurer KV Satyanarayana, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇరుక్కుపోవద్దు, వెనకనక ఖాళీగా ఉండాలి. జరిగింది. చేతులు శుభ్రం చేసుకోవాలి. డస్ట్బిన్లో నీళ్ళు ఉన్నాయండి డ్రమ్ములతోటి. హలో, మగవాళ్ళకు అన్న, మగవాళ్ళకు వేరుగా ఏర్పాటు చేయడం జరిగిందన్న. అక్కడ బండ్లు బాగా తమ్ముడు బండి ఎక్కడికెత్తన్నా, ఎక్కడికెత్తాను బండి ఎక్కడికెత్తాను? మీరు ఎంతమంది వచ్చినా సరే మీ కాకినాడ మినీ గూడ్స్ ఆటో డ్రైవర్ల సభలో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఖాళీ ఖాళీగా ఉంది. మీరు ఎంతమంది వచ్చినా సరే మేము భోజనం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎంతమంది వచ్చినా సరే పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. లైన్ ఖాళీ ఉంది, రావాలి.
అందరికీ నమస్కారం.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఎలుగుబంటి వెంకటరమణ, గూడ్స్ ఆటో ప్రెసిడెంట్, కాకినాడ టౌను. మన కొండబాబు ఆశీస్సులతో, అదే కాకుండా మన ఓనర్ కమ్ డ్రైవర్స్ అందరూ ఆశీస్సులతో 9 రోజులు నవరాత్రులు పూర్తి చేసుకుని అన్నదానం ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం ఇచ్చేసిన భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఈ యొక్క సహకారం అందించిన అన్నదానానికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇట్లు మేము ఐవి రమణ. మా కొండబాబు ఆధ్వర్యంలో, కొండబాబు ఆశీస్సులతో ఈ అన్నదానం కూడా కార్యక్రమం జరుగుతుంది. ఆయన కూడా వస్తున్నాను, సమయం లేక రాలేదు. ఆయన కూడా మా ధన్యవాదాలు. కొండబాబు గారికి, ఎమ్మెల్యే గారికి నమస్కారం.